inews calendar ను ప్రకాశం జిల్లా కొండపి ఎమ్మెల్యే డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజల సమస్యలను నిరంతరం ప్రభుత్వం దృష్టికి తీసుకురావడంలో inews ముందంజలో ఉండటం హర్షణీయమన్నారు. ఎప్పటికప్పుడు సమాచారాన్ని ప్రజలకు చేరవేయడంలో ముందంజలో ఉన్న inews ఛానల్ను అభినందించారు. inews ప్రేక్షకులకు, యాజమాన్యానికి, సమస్త ఉద్యోగులకు ఎమ్మెల్యే డోలా సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు.
ఛానల్ వాళ్ళు ప్రజా అవసరాల కోసం క్యాలెండర్ని రూపొందించి క్యాలెండర్ని విడుదల చేయడం జరిగింది. ఈ క్యాలెండర్ని నియోజకవర్గంలో ఈరోజు ఆవిష్కరణ చేయడం చాలా సంతోషం. inews ప్రేక్షకులకు అందరికీ, inews యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాం. inews ఛానల్ వాళ్ళు ప్రజా అవసరాల కోసం క్యాలెండర్ని రూపొందించి క్యాలెండర్ని విడుదల చేయడం జరిగింది. ఈ క్యాలెండర్ని నియోజకవర్గంలో ఈరోజు ఆవిష్కరణ చేయడం చాలా సంతోషం. inews ప్రేక్షకులకు అందరికీ, inews యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాం.